మన దేవుడు ఒక ఆయన ఉన్నాడు, సృష్టికర్త. ఆయన మన ప్రార్థనను ఆలకించే దేవుడు. మీరు ఎప్పుడు మాట్లాడతారా, మీరు ఎప్పుడు స్నేహం చేస్తారా, మీరు ఎప్పుడు ఆయనతో గడుపుతారా అని పరితపించిపోయే ఒక దేవుడు మనకున్నాడు. ఆయన ఒక స్నేహితుడిలాగా మనతో ఒక బంధం పెట్టుకోవాలని, ఒక స్నేహితుడిలాగా ఒక బాంధవ్యం కలిగి మనతో జీవించాలని పరితపించిపోయే ఒక దేవుడు మనకున్నాడు. మనం ఎప్పుడైతే ప్రార్థన చేయడానికి ప్రారంభిస్తామో వెను వెంటనే అంటే ఆయన పరమును విడిచి భూలోకానికి వచ్చేస్తాడంట. ప్రార్థనా పరులంటే ఆయనకు అంత ఇష్టం. ప్రార్థన చేసేవాడు ఉంటే చాలు, పరమును విడిచి భూలోకానికి వచ్చేస్తాడంట. మీరు ఆ మాట చూస్తారా? ఆది కాండం 17వ అధ్యాయము 22వ వచనాన్ని చదువుదాం. ఆది కాండం 17వ అధ్యాయము 22వ వచనం.
దేవుడు అబ్రాహాముతో మాట్లాడుట చాలించిన తరువాత
దేవుడు అబ్రహాముతో మాటలాడుట చాలించిన తర్వాత అతని యొద్ద నుండి పరమునకు
అతని యొద్ద నుండి పరమునకు వెళ్ళెను.